యూదారాజైన యెహోషాపాతు మీదకి మోయాబీలు, అమ్మోనీలు, మెయానీలు దండెత్తి వస్తున్నారని, వారు ఏన్గెదీలో ఉన్నారని గూఢచారులు యెహోషాపాతు రాజుకు తెలియచేసినప్పుడు యెహోషాపాతుకు ఏం చేయాలో దిక్కుతోచక యెహోవా నీవే మా దిక్కు అని ప్రార్థన చేశాడు. యెహెజ్కేలు అనే ప్రవక్త శత్రు సైన్యమునకు మీరు భయపడవద్దు, యెహోవా మీ పక్షంగా యుద్ధం చేస్తాడు అని ప్రవచించాడు. మరుస మరుసటి దినమున యెహోషాపాతు కొంతమందిని గాయకులను ఏర్పాటు చేసి వారు సైన్యమునకు ముందుగా వారిని నియమించి యెహోవా కృప నిరంతరముండును అని స్తోత్రము చేయుటకు వారిని నియమించాడు. వారు సైన్యమునకు ముందుగా గానము చేస్తూ యెహోవా కృప నిరంతరముండును అని స్తోత్రిస్తూ వచ్చారు. అయితే అమ్మోనీయులు, మోయాబీలు, శేయీరు మన్య నివాసులైన మెయానీయులు వీరు ఒకరిలో ఒకరు తమలో తాము చంపుకుంటూ ఒక్కడైనా కూడా విడవపడకుండా వారందరూ కూడా నేల మీద శవములై పడి ఉన్నారు. అప్పుడు యూదా సైన్యం అంతయు కూడా ఆ శవముల మీద ఉన్న ఆ ప్రశస్తమైన నగలు, వారి యొద్ద ఉన్న ధనాన్ని, విస్తారమైన వాటిని సమకూర్చుకుంటానికి వారికి మూడు రోజులు పట్టింది. అయితే నాలుగవ రోజున వారు బెరాకా లోయలో, బెరాకా అనగా స్తుతి లోయలో వారు కూడుకుని దేవుని స్తుతించారు. అందువలన దానికి స్తుతి లోయ, బెరాకా లోయ అని పేరు పెట్టబడింది. అయితే ఇది దినవృత్తాంతముల గ్రంథం ఇరవయో రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవయో అధ్యాయంలో ఈ జరిగిన సంఘటన వ్రాయబడి ఉన్నది. మనం అనేక సమస్యలతో బాధపడుతూ ఉండవచ్చు. అనేక సమస్యలు, శ్రమలు మనని చుట్టుముట్టుగా చుట్టూతా చుట్టుముట్టి ఉండవచ్చు. మనకు ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితులు మనకు ఏర్పడవచ్చు. అయితే దేవుడు మన పక్షంగా ఉన్నవాడైన దేవుడు, అనువాడైన దేవుడు మన పక్షంగా వాగ్దానం చేస్తున్నాడు. వారికి మీరు భయపడవద్దు, ఆ సమస్యలకు మీరు భయపడవద్దు, శత్రువులకు మీరు భయపడవద్దు, నిందలకు మీరు భయపడవద్దు. మీరు ధైర్యముగా ఉండండి, నిబ్బరంగా ఉండండి, భయపడక ధైర్యంగా ఉండండి. మీ పక్షంగా ప్రతిదండన చేయుటకు మీ దేవుడు వేంచేయుచున్నాడని మన దేవుడు మన పక్షంగా వాగ్దానమిస్తున్నాడు. కనుక ఏ సమస్యకు, నిందకు, అవమానములకు కృంగిపోక మనం దేవుని స్తుతిస్తూ నిబ్బరమైన బుద్ధితో మెలకువ కలిగి ప్రార్థిస్తూ వచ్చిన యెడల శత్రు సమూహం పైన మనకు అత్యధిక విజయం ఇచ్చే దేవుడు మన పక్షంగా యుద్ధం చేయుచున్నాడు. మనకు అత్యధిక విజయము చేయోత్సాహంతో మనము స్తుతి లోయలో ప్రవేశించి మనము నిరంతరము ఘనదేవుని స్తుతించుదుముగాక. ఆమేన్.